అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. గుంతకల్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గారికి, ప్రభాకరన్న గారికి నమస్కారం తెలుపుతూ, అదేవిధంగా అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలకు తెలియజేయడం ఏమనగా, నిన్నటి రోజు మా నియోజకవర్గపు ఇన్ఛార్జ్ కె ప్రభాకర్ అన్న గారు డిసిసి అధ్యక్షుల మీద మాట్లాడినారు. మేము ఎందుకు మాట్లాడాము అనేది కానీ గమనించాలి. పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శర్మారెడ్డి గారి ఆదేశాల మేరకే మేము గుంతకల్ పట్టణ అధ్యక్షుడిగా మన తగరం రామాంజనేయులు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా గుత్తి పట్టణాధ్యక్షుడిగా సిరాజుద్దీన్ని నియమించడం జరిగింది. అదేవిధంగా అంజనాపని పామిడిలో ఆయనకి పట్టణాధ్యక్షుడిగా, పామిడి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇవన్నీ షర్మిలా రెడ్డి గారి ఆదేశాల మేరకే జరిగింది అని చెప్పి నిన్న మాట్లాడారు. దాంట్లో తప్పు ఏమి లేదు. దానికి మన డిసిసి అధ్యక్షుల వారు వారి వకాల్తా పుచ్చుకొని ఇతని ఇమామ ఇమామ్ అనే అతను ఫోటోలు ఫోజుకిస్తూ ఫోజులు ఇస్తూ, నువ్వు ఉండేవాడివి, నీకు ఎన్ని పదవులు ఉన్నాయి, నువ్వు ప్రధాన కార్యదర్శి అంటావు, ఒకసారి పిసిసి కార్యదర్శి అంటావు, ఒకసారి కే కేకేసి రాష్ట్ర కార్యదర్శి అంటావు, అసలు నీకు ఎన్ని పదవులు ఉన్నాయా? నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు మా ఇన్ఛార్జ్ గారి మీద? నువ్వు నీకు గుంతకల్లు నియోజకవర్గం గురించి ఏమి తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు? మీ జిల్లా అధ్యక్షుడు మీకు భజన, మీ జిల్లా అధ్యక్షుడు మీకు భజన చేసుకుంటూ ఉండమని చెప్పారా? మీకు మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమని తెలియదా? ఇక్కడ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి చేస్తున్నాము. మేము ఎటువంటి వ్యక్తికి పట్టణాధ్యక్షుడిగా నియమించారంటే తెలియదా మీకు? ఇతను రెండు రెండు సార్లు గత రెండు సార్లు పర్యాయాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ఇండిపెండెంట్ చేసినటువంటి వ్యక్తి ఈ రామాంజనేయులు గారు. అదేవిధంగా నేను మూడు పర్యాయాలు కౌన్సిలర్ గా చేసేటువంటి వ్యక్తిని నేను, లక్ష్మీనారాయణ యాదవ్ నా పేరు. అదేవిధంగా భాష రెండు వేల పద్నాలుగులో కౌన్సిలర్ గా పోటీ చేసినటువంటి వ్యక్తి ఇతను. మేము ఇంత సీనియర్లు పెట్టుకొని నువ్వు ఏదో మొన్న వచ్చి ఏదో వైసీపీ నుంచి వచ్చి ఆ నువ్వు డిసిసి గారి ఒకరితో పుచ్చుకొని నువ్వు మాట్లాడుతున్నావు. అసలు డిసిసి గారు అసలు అర్హుడా? డిసిసి అధ్యక్షులు అనంతపురం జిల్లా జిల్లా కాంగ్రెస్ పార్టీకి ఆయన అధ్యక్షుడిగా అర్హుడా అని నేను అడుగుతున్నాను. ఇంతవరకు పది నెలలు అయిపోయినా కానీ జిల్లా అధ్యక్షుల వారు ఎన్ని కమిటీలు ఫుల్ఫిల్ చేశారు? మన నియోజక మన అనంతపురం పార్లమెంట్ సెగ్మెంట్ లో ఏడు నియోజకవర్గాల్లో ఒక్క ఒక్క నియోజకవర్గానికైనా ఫుల్ఫిల్ గా చేశాడా?
పోనీ ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ గా చేసి ఏ ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్కైనా కానీ కమిటీలకైనా కానీ ప్రోగ్రాంలు చేయమని ఆదేశించాడా? ఏ నియోజకవర్గానికైనా డిసిసి అధ్యక్షులు పర్యటించాడా? పర్యటించి ఏ ప్రోగ్రామ్ అయినా తలపెట్టాడా? ఇన్ని తప్పులు పెట్టుకొని డిసిసి అధ్యక్షుల వారు మాకి ఇటువంటి వ్యక్తులను తీసుకొచ్చి మమ్మల్ని రుద్ద రుద్దడం దాని వెనుక అంతరం ఏమిటి? పోనీ అతని గురించి మాట్లాడదాం. డిసిసి అధ్యక్షుల వారు మాకి ఎదురు పెడుతున్నాడు. వారి వారి గతం తెలియదా ఏ ఏమనేది? వాళ్ళు దగాకోరు దగాకోరు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని మోసం చేసే వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని మాకు రుద్దాలని చూస్తావా అంటే నువ్వు ఏమనుకుంటున్నావు? కాంగ్రెస్ పార్టీలో ప్రభాకర్ అన్న గారు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయినప్పుడు నేనున్నానని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేగా నిలబడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాడుతూనే ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి. గత ఎన్నికలలో అనంతపురం జిల్లాలోనే లేదు అంత టాపర్గా మేము అన్ని ఓట్లు సంపాదించాము ఇంటింటికి తిరిగి. అటువంటి వ్యక్తిని మీరు ఈ విధంగా మాట్లాడతారా మీరు? మరి ఇమాం గారు అంటున్నాను, మీకు ప్రభాకర్ గారి గురించి ఏం తెలుసు? ఇందులో సామాజిక సేవలు చేసిన వ్యక్తి, నూట పదహారు పెళ్లిళ్ళ జంటలకి ఉచిత వివాహాలు చేసిన వ్యక్తి, ఈ రోజు కానీ పెళ్లి అని అంటే తాలిబొట్టు పట్టు వస్త్రాలు మెట్టలిచ్చి పంపిస్తాడు ఈ రోజు కానీ ఇంటికాడ. అది మాకు తెలుసు. గుంతకల్లులో మేము ఆ రోజే చెప్పాము, ప్రభాకర్ అన్న షర్మిలారెడ్డి గారి మీటింగ్ లోనే ఛాలెంజ్ చేసినారు. మీకు మేడం, మీరు ఇతను మీరు మాకు నానా ఇబ్బందులు పెడుతున్న డిసిసి అధ్యక్షుల వారు, మీకు స్పెషల్ బ్రాంచ్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఉంటుంది, మీకు మీకు వాళ్ళ గురించి తెలుసుకోండి అని చెప్పి మేము ఆ రోజే ఆ గౌరవనీయులు షర్మిలారెడ్డి గారిని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళు మీకు తెలియదా? వాళ్ళు కాంగ్రెస్ ఎంక్వైరీ చేసుకోవడం మీకు తెలియదా? నువ్వేదో వచ్చి వైఎస్ఆర్సీ నుంచి వచ్చి రెండేళ్ళు కాలేదు, నువ్వు వచ్చి నువ్వు ఈ రోజు నువ్వు మాట్లాడతావా? నువ్వు తల్లి పాలు తాగి తల్లి రుద్దు తల్లి రొమ్ము గుద్దే రకం నువ్వు, మీ డిసిసి అధ్యక్షుడు. మాకా మీరు మాట్లాడేది? తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే మీరు మాకే మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ గురించి. మేము కాంగ్రెస్ పార్టీ కరడ కరడగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు మేము మాట్లాడుతున్నాం ఈరోజు. మాకు డిసిసి అధ్యక్షుడు అనర్హుడు. మాకి నువ్వు ఇచ్చావు, నాకు మొదట్లోనే ఉపాధ్యక్షుడు పదవి నేను స్వీకరించానా? అసలు నువ్వు ఎలిజిబిలిటీ లేవా నువ్వు అధ్యక్షుడు? మాకేం నేను స్వీకరించాను నీ అధ్యక్ష పదవి, నీ ఉపాధ్యక్ష పదవి ఈ రోజు వరకు నేను స్వీకరించలేదు నీ ఉపాధ్యక్ష పదవి. అసలు మా జిల్లాకి అనర్హుడు నువ్వు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రోగ్రాం తలపెట్టలేదు. ఏదో రెండు మూడు జిల్లా హెడ్ క్వార్టర్లో చూసి చేసింటారు, ఇంతవరకు ఏ ప్రోగ్రాం తలపెట్టావు? చంద్రబాబు నాయుడు మీద అధికార అధికార పక్షం మీద నువ్వు మాట్లాడావా? సూపర్ సిక్స్ ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడావా? మహిళలకు పదహైదు వందల గురించి మాట్లాడావా? నిరుద్యోగులకు మూడు వేల గురించి మాట్లాడావా? ఎవరికన్నా నియోజకవర్గంలో ఆదేశిస్తున్నావా చేయండి అని చెప్పేసి? ఇంటికాడ కూర్చొని నేను అధ్యక్షుడని కాదు. చంద్రారెడ్డి గారు ఏం చెప్పారు? వారానికి ఒకటి, పది రోజులు ఒకటి చేయండి అని చెప్పలేదా? మరి నీ పని ఏమి? డిసిసి అధ్యక్షుల వారు నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, మండల కమిటీ ప్రెసిడెంట్లకి మీరు ప్రోగ్రామ్ చేయాల్సిన బాధ్యత, చేపించాల్సిన బాధ్యత ఉందా లేదా మీకు అని నేను అడుగుతున్నాను.
మరి అంటే మీరు ఇప్పుడు మేము మీకు చెప్తున్నా, నువ్వు ఏదో నలుగురిని గుర్తుపెట్టుకొని ఒక దగాకోరిని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకొని మాట్లాడుతున్నావు. వారి గురించి నీకు తెలుసా? గుంతకల్లో వాళ్ళ గురించి అడిగి కనుక్కో. స్పెషల్ బ్రాంచ్ ఇంటెలిజెన్స్ ఉన్నారు, మేము వద్దు, వేరే వారిని వచ్చి కనుక్కో ఎంత మోసం చేశారు, ఎంత కాంగ్రెస్ పార్టీ డబ్బు తిన్నారు, ఇంకా పార్టీ పేరు చెప్పుకొని ఎంతమంది ఎంతమంది మోసం చేస్తున్నారని తెలుసుకొని మాట్లాడు. నువ్వు మా ప్రభాకర్ అన్నగారు గురించి మాట్లాడడం సబబు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ అధ్యక్షుడు మీ అధ్యక్షుడు మాకు కాదు, మీ అధ్యక్షుడు అనంతపురం జిల్లాకి అధ్యక్షుడిగా పనికిరాడు, అనర్హుడు. ఇది ఇంకా ఎక్కువ చేస్తే మేము శరణారెడ్డి గారి మీటింగ్ లోనే మేము ఘోరా చేయాల్సి వస్తుంది మీ అధ్యక్షుడి మీద. ఖబర్దార్ చెప్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారము, కాంగ్రెస్ పెద్దలందరికీ నమస్కారము. అన్న, నా పేరు మంతకంటి సువర్ణ. ఈరోజు మహిళా అధ్యక్షురాలుగా అన్న కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కాంగ్రెస్ నియోజకవర్గం నాకు ఇచ్చాడు. ప్రభాకర్ అన్న సమక్షంలో తీసుకున్నాను. ఫస్ట్ చెప్పడం ఏమంటే అల్లం నవాజ్ ఫస్ట్ చెప్పడం ఏమంటే సార్ డిసిసి గారు కోట సత్యం గారి ఆధ్వర్యంలో ఫస్ట్ నేను మహిళా అధ్యక్షురాలుగా తీసుకుంటాను. అన్న ఈ రోజు అక్కడ తీసుకొని ఇక్కడ వెళ్ళడం ఏం కారణం అంటే అల్లం నవాజ్ గారు నబిరసులు అల్లం నవాజ్ గారు నబిరసులు ప్లస్ మహేంద్ర. నాకన్నా కాంగ్రెస్ పార్టీ అంటే నాకు తెలీదు. నన్ను తీసుకెళ్లి వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో కోట సత్యం గారు మధుసూదన్ ఆధ్వర్యంలో వాళ్ళు ఇప్పించారు. నా ఇక్కడ రావడం కారణం ఏమంటే అల్లం నవాజ్ గారు నేను ఎన్ని రోజులు మీకు పరిచయము, ఒక ఆరు నెలలే పరిచయం. ఆరు నెలల పరిచయం పరిస్థితుల్లో అన్న మీరేం చేశారు? అల్లం నవాజ్ గారు, మహేంద్ర గారు మహేంద్ర గారు నబీ రసూల్ గారు ఏం చేశారు? మీరు నాతో నేను ఒక అధ్యక్షురాలుగా నాకు మహిళా ప్రెసిడెంట్ గా నాకు ఇప్పించి కానీ మీరు ఏం పని చేశారు? మీతో నమ్మకం లేకుండా చేశారు నన్ను. ఎందుకంటే అన్న ఒక ల్యాండ్ సెటిల్మెంట్ లో నలభై వేలు తీసుకొని ఒక ఇరవై ఐదు రూపాయలు నూట యాభై రూపాయలు వేసి నన్ను మోసం చేసి నేను ఆ డబ్బు చూసి కనుక్కొని ఒక చదువు పరంగా కనుక్కొని ఆ డబ్బు నాకు వెనక్కి వెనక్కి ఇవ్వండి అని అడిగితే వాళ్ళు నా పైన టూ టౌన్ లో కంప్లైంట్ ఇచ్చారు. అల్లం నవాజు, నబీ రసూల్ ఇద్దరు, మహేంద్ర ముగ్గురు కలుసుకొని టూ టౌన్ లో కంప్లైంట్ ఇచ్చారు. ఏది ఇది అంటే ఒక మాకు పలకబడి ఉండి మేము దాన్ని ఎదిరించాం. ఎదుర్కోకంటే నా పరిస్థితి ఒక మహిళా అధ్యక్షురాలుగా ఉంటే నా పరిస్థితి ఏంటి? వీళ్ళు ఇలాంటి పని నా చేసేది? ఒక కాంగ్రెస్ లీడర్లు వండుకొని టూ టౌన్ కి పోలీస్ స్టేషన్ కి పోవాల్సిన అవసరం ఏముంది? ఒక అధ్యక్షురాలకే మీరు ఒక మహిళకే న్యాయం చేయకోకుంటే సామాన్య ప్రజలకు ఏం న్యాయం చేస్తారు? ఈ విధంగా నేను వాళ్ళని అడిగాను. అడిగిన దానికి దేనికైనా కానీ నన్ను ఒక ఆరు నెలలు అయింది ఎక్కడే కానీ మధుసూదన్ రెడ్డి గారు వెళ్ళినా కానీ నన్ను పిలిచడంలో ప్రతి దానికి వాళ్ళే పిలిచడము, వాళ్ళే పిలుచుకోవడము. ఈ రోజు వాళ్ళు నన్ను పక్కకు పెట్టేశారు. ఎందుకంటే నేను ఆ తప్పు అడిగాను కాబట్టి. ఆలం నవాజ్ గారు మీరు ఎన్ని తప్పులు చేశారు, ఎంతో మంది మీతో నుంచి ఫైల్ తీసుకొని నా దగ్గరకు వచ్చారు. మా దగ్గర కన్నా మీరే కరెక్ట్ గా చేస్తారు, ఆయన చేయడు, ఆయన ఆయన దొంగోడు దొంగ అని నాకు గానీ అనిపించింది. ఆయన ఇలాంటి పని చేస్తున్నాడు, దొంగ పని అని ఆలం నవాజ్, నబీ రసూలు, మహేంద్ర మహేంద్ర పోయి చెప్తే కంప్లైంట్ ఇమ్మని ఆలం నవాజ్ గారు, నబీ రసూల్ గారు నా మీద కంప్లైంట్ ఇస్తే నేను దాన్ని చాటి దాన్ని నిలబెట్టి, నేను మా బాబాయ్ గారు ఇద్దరు నిలబెట్టి దాన్ని సాధించాం. నలభై ఐదు వేలు ఇచ్చేది ఉంటే నాకు ఇరవై వేలు ఇచ్చారు. నాకు పరిస్థితి బాగాలేదు, మా గతి లేదు, మా ఆడపడుచులు హాస్పిటల్లో ఉన్నారు. ఈ ఇరవై వేలు ఇచ్చేకి పైన అధ్యక్షగా తీసుకొని వాళ్ళు ఈ ఇరవై వేలు ఇచ్చేకి ఇంత చీప్ గా ఇంత ఆలోచిస్తారంటే అసలు నాకు వాళ్ళు నచ్చనే నచ్చలేదు. దాని కారణం అయ్యా డిసిసి గారు, సార్ మీరైతే నాకు ఇచ్చారు అధ్యక్ష పదవి, నేనైతే కాదనట్లేదు. అదే విధంగా మీకు నేను చెప్పుడు మేమంటే వీళ్ళు ఇలాంటి పని చేస్తారు, వీళ్ళు మంచోళ్ళ చెడ్డలో ఒకసారి కనుక్కోండి. ఒక నేనే మహిళా అధ్యక్షురాలుగా మీకు విన్నపం చేయాలనుకున్నాను, ఈ రోజు ఈ అవకాశం వచ్చింది కాబట్టి నేను చేస్తున్నా. అదే విధంగా ఒక ప్రభాకర్ అన్న అడిగాను, అన్నా నా ల్యాండ్ ఉంది, నాకు సమస్య ఉంది, వెళ్దామా అంటే, అమ్మా మన ప్రభుత్వం అయితే లేదు ఇప్పుడు, ఎవరు ఖర్చు వాళ్ళదే, పెట్రోల్ వేసుకొని కాల్సినా నీ కోసం లేడీ నన్ను అడుగుతున్నావు కాబట్టి, మహిళా అధ్యక్షురాలు అడుగుతున్నావు కాబట్టి నేను వస్తా, సక్సెస్ అవుతాదో కాదో అంతవరకేనమ్మా, మళ్ళీ కాకపోతే నన్ను ఏమనకూడదు, ఇబ్బంది పడకూడదు మనం అని అన్న ఆ మాట చెప్పాడు. ఆ మాట వరకు నేను నన్ను కట్టుబడే ఉండా. అదే విధంగా వాళ్ళని అడిగితే ప్రతి దానికి డబ్బు నలభై వేలు తీసుకొని ఇరవై వేలు ఇట్లే ఇట్లే మోసాలు చేసుకుంటే ఎంతో మంది ఫైల్ ఉండే అక్క మీరు చేస్తున్నారని మా దగ్గరకు వస్తే వీళ్ళు మోసగాళ్ళు అనేది నాకు అర్థమైపోయింది. ఎవరు నబిరసులు, అల్లం నవాజు, మహేంద్ర వీళ్ళంతా. అందుకే నా ఈ రోజు నేను సార్ డిసిసి గారికి కానీ చెప్పడం ఇదే, సార్ నాకు వాళ్ళు నచ్చలేదు, అందుకే ఎందుకంటే అమ్మా మీరు నీకు ఇచ్చాను కదా, ఏంది ఇది పరిస్థితి అని మీరుగా నన్ను అడగచ్చు, దానికి నేను మాట కట్టుబడి ఉంటా. అందుకే వాళ్ళ అవినీతి పరులని నేను తెలుసుకున్నా. నా వాళ్ళతో పరిచయం నాకు ఆరు నెలలు, ఆరు నెలలకే వాళ్ళని అన్నము ఒక మెతికే చూసేది అంతా పిసికి చూడము. అందుకే వాళ్ళు అట్లాంటి మనుషులని అవినీతి పరులని నేను అన్న ప్రభాకరణ సమక్షంలో ఈ రోజు మహిళా నియోజకవర్గం అధ్యక్షురాలుగా నేను ఈ పత్రం అందుకుంటున్నాను. వాళ్ళ న్యాయానికంటే నిజంగా వాళ్ళ ముగ్గురు అవినీతి పరులే, వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో తీసుకోకూడదు. నేను ఒక మహిళ గోడు పోసుకోవడం అంటే నాది ఇదే సార్.
మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారములు. నా పేరు షేక్ మహబూబ్ బాషా. నేను గత పదహైదు సంవత్సరాల నుంచి రెండుసార్లు పట్టణాధ్యక్షుడిగా పనిచేశాను ఇక్కడ. ఈరోజు ముఖ్యంగా మీడియా మిత్రుల ముందు మాట్లాడాలా అనుకున్నాను. మన అనంతపూర్ డిస్టిక్లో ఎం ఎం ఇమామ్ అని ఒక అతను ఉన్నాడు. అతను దాదాపుగా సంవత్సరము రెండు సంవత్సరాలు అవుతుంది పార్టీలోకి వచ్చి. ఆయన ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్లో పనిచేశాడు. అక్కడ ఆయన్ను నానా దుర్భాషలాడి కొట్టి తిట్టి అక్కడి నుంచి తీసేశారు వాళ్ళు. ఆ తీసేసిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా నాకు దిక్కు అని కాంగ్రెస్ పార్టీలోకి వస్తే రాష్ట్ర నాయకుల నుంచి జిల్లా నాయకుల వరకు ఆయన్ని ఎవరే కానీ యాక్సెప్ట్ చేయలేదు.
ఆ యాక్సెప్ట్ చేయడం కూడా కారణమేమి, ఆయన స్వభావం మంచిది కాదు అని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఆయన తీసుకోలేదు. ఆయన్ని తీసుకోవడానికి ఎంకరేజ్మెంట్ చేసిండేది ఎంకరేజ్ చేసిండేది మన గాజుల కాపు వాసు గారు, అలాగే దాదా గాంధీ గారు, అలాగే పోతుల నాగరాజు, ఇంకా మైనార్టీ క్యాండిడేట్ ఇస్మాయిల్ గారు, ఇలా అనంతపురం జిల్లాకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఆయన్ని చేర్చుకోవడం జరిగింది. ఆయనకి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి రెండు సంవత్సరాలు అవుతుంది ఆయన ఉండబట్టి. ఆయన పార్టీలో ఉంటే మాకే సంతోషం, మేమేం దాన్ని వక్రీకరించడం లేదు. కానీ ఆయన నిన్న మాట్లాడడం మాకు చాలా అవమానకరంగా ఫీల్ అవుతున్నాం. మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుంతకల్ ప్రభాకర్ అన్న గారి సమక్షంలో మేము చేస్తున్నాం. కానీ ఆయన నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం, పక్కన పది మంది పనిచేసే వాళ్ళని పెట్టుకొని నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు, అది ఇది అని ఏదేదో మాట్లాడినాడు. ప్లస్ ఇంకొకటి, మండలంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడే కానీ ఏడ కౌన్సిలర్ సీట్ ఏమన్నా నిలబెట్టావా లేకపోతే గెలిపించావా అని ఆయన అడుగుతున్నాడు. రెండు వేల పద్నాలుగులో ఎవరే కానీ జెండా పట్టుకోవడానికి కానీ ముందరికి రాని తరుణంలో అప్పుడు మన ప్రభాకర్ అన్న గారు ఆయనంట మేము ఉండి ఎంతమంది అవహేళన చేసిన జెండా పట్టుకొని మేము ముందుకు ప్రజలకు పోయినాము. అది ఇమాం గారు కొద్దిగా ఆలోచించాలి. మేము ఎవరికి ఎవరు మాకు శత్రువులు కాదు, మేము ఎవరికి శత్రుత్వం పెంచుకోము. కానీ ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమి, నువ్వు ఎప్పుడైతే పని చేసేవాళ్ళు అంటున్నావో, నువ్వు మధుసూదన్ రెడ్డి దగ్గర నువ్వు పక్కనే ఉన్నావు కదా, నీకెంత మాత్రం జీతం ఇస్తున్నాడు ఆయన? ఇది నువ్వు చెప్తే ఇది కానీ క్లారిటీ మాకు తెలుస్తూ ఉండే. కాబట్టి ఇట్లా చీటింగ్కి సంబంధించిన మాటలు మానుకో. నువ్వు అనంతపురం డిస్టిక్లో ఎంఎండి ఇమామ్ అని చెప్పుకొని తిరుగుతున్నావు, ఒకసాట జనరల్ సెక్రటరీ అని చెప్తున్నావు, ఒకసాట ఏమో పుట్టపర్తి ఇన్ఛార్జ్ అంటున్నావు, ఒకసాట కళ్యాణదుర్గం అంటావు, ఒకసారి ఏదేదో చెప్తావు. నీవి ప్రకటనలు రోజు చూస్తూనే ఉన్నాం. ఎంఎండి ఇమాం ఒక నేత అంటావు, మరి మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీకి నేతనా, లేకపోతే మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి నేతనా, లేకంటే మా రఘువీరారెడ్డి గారికి నేతనా? ఎవరికి నేతవయ్యా నువ్వు అనేది మా క్లారిటీ కావాలా.
నీ పదవి నీకే తెలుదు, ఏ పదవిలో పాల్గొంటున్నావో నీకే తెలుదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాట చెప్పుకొని బతికేవాడు నువ్వు. నువ్వు మమ్మల్ని పని చేసుకునే వాళ్ళు అంటావా? ఖబర్దార్, ఏ రోజైనా కానీ మాకు పల్లెత్తు మాట మాట్లాడిన పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇది ఆలోచించుకొని ఏం మాట్లాడాలా, ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలా అని చూసుకో. మా ప్రభాకర్ అన్న సమక్షంలో మేము ఇప్పుడే కాదు ఎప్పుడన్నా పని చేస్తాం. మేము పక్కా కాంగ్రెస్ వాదులం. మేము బతికినా దీంట్లోనే బతుకుతాం, చనిపోయినా దీంట్లోనే చనిపోతాం. నీకు మా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. అనంతపురం జిల్లాలో ఇమాం అంటే ఎవడో ఓన్ కిస్కా గొట్టంగాడు అంటారు నిన్ను. ఇది అర్థం చేసుకొని మసులుకుంటే బాగుంటుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.